ఉపాధ్యాయులు పాపం ఉపాధ్యాయులకు ఏం కరం పట్టిందో కరోనా టైంలో బ్రాంది షాపుల దగ్గర మందు అమ్మించేటువంటి పరిస్థితి ముఖ్యమంత్రి ఎవడైనా చరిత్రలో ఉన్నాడా అంటే జగన్మోహన్ రెడ్డి తప్పితే ఇంకోటి లేదు. వాస్తవమా కాదా ఇది? బ్రాందీ షాపుల దగ్గర డ్యూటీ వేసినాడు పాపం ఉపాధ్యాయులకి. అంతేకాదు బాగా ఇక్కడికి ఊర్లోకి వస్తానే అంతా మెజారిటీ సోదరులు నాగిన్ డ్యాన్స్ చేస్తున్నారు మత్తులో. ఇదంతా జగన్మోహన్ రెడ్డి ఒంట్లేకి వచ్చినాడు వీళ్ళకి. పాపం ఆరోగ్యం ఒళ్ళు గుల్ల చేసుకుంటాడా అని చెప్పేసి అర్థం కావడం లేదు వీళ్ళకి. గతంలో మంచి బ్రాండ్లు దొరికేవి, సరసమైన ధరలకు దొరికేవి. ఈ మంచి బ్రాండ్లు దొరకనీయకుండా, సరసమైన ధరలకు దొరకనీయకుండా సారాయికి రంగు కలిపి ఆయన పేరు మీదే మద్యం వ్యాపారం చేసుకుంటూ మొగుడు పెళ్ళాం రోజు కౌంటింగ్ మిషన్లు పెట్టుకొని లెక్కలేసుకునేటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో పరిపాలన కొనసాగిస్తున్నాడు. ఎక్కడైనా డిజిటల్ పేమెంట్ ఏ బ్రాందీ షాపులో అయినా ఉందా ఒకసారి ఆలోచన చేయమంటాడా. ఈ రోజున మామూలుగా బజార్లో బండి పెట్టుకొని చికెన్ పకోడా అమ్మేవాడు కూడా ఒక స్కాన్ పెట్టింటాడు. ఫోన్ పెట్టేసి పేటిఎం లేదంటే ఆ స్కాన్ చేసి QR code తోనో స్కాన్ చేసి పేమెంట్ చేసేటువంటి పరిస్థితి. కానీ మద్యం షాపుల్లో మాత్రం ఇది అమలు కావడం లేదంటే మిమ్మల్ని ఎంత పెద్ద ఎత్తున లూటీ చేస్తారో ఒక్కసారి అర్థం చేసుకోమంటున్నాను. దీని వెనక పెద్ద కథే ఉందనేది ఆలోచన చేసుకోమంటున్నాను. ఈ రకంగా అన్ని వర్గాల వాళ్ళని అన్యాయం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. వైఎస్ఆర్సీపీ పార్టీని బంగాళాఖాతంలో కలపాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. అంతేకాదు అహంకార పూరితంగా మన నియోజకవర్గంలో మనకు అసలు పాపం ఇంకా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు కూడా ఆలోచన చేసుకోమంటాడా. ఈ అభ్యర్థి మీకు ఎవరికైనా ఎప్పుడైనా జెండా మోసినాడా? మీకు ఎవరికైనా పరిచయం ఉన్నాడా? అసలు కనీసం మీరు పోయి ఎప్పుడైనా ఏదైనా పని అడిగితే పలుకుతాడో లేదో కూడా మీకు తెలీదు. ఆయనకు తెలుగు వస్తుందో లేదో కూడా మీకు తెలీదు. ఆయనేమో పక్కనుంటే మీ వాడేమో పక్కన నిలబడి మైకి పట్టుకొని మాట్లాడుతుంటాడు. రేపు పొద్దున ఎవరిని అడుగుతారా మీరు? ఎమ్మెల్యే అభ్యర్థిని అడుగుతారా? ఎమ్మెల్యేని అడుగుతారా? పక్కనుండేవాడిని అడుగుతారా? పక్కనుండేవాడు మామూలుగా అలవాట్లో పొరపాటుగా ఎప్పుడు కూడా ఎన్నికలప్పుడు 2 నెలలు వచ్చేసి హడావిడి చేసేసి ఎన్నికలు అయిపోతానే మళ్ళీ టూరిస్ట్ వీసాతోనే కదిరిలేక వస్తా అంటాడు. మీరు అడగాలంటే వడ్డీకి ఏమన్నా వడ్డీకి వసూలు చేసుకునేకేమన్నా వడ్డీ డబ్బులు అడిగేదానికి మీరు పోవచ్చేమో, కానీ మీ కష్టాలు చెప్పుకునేకైతే పోలేరని చెప్పి వాస్తవమా కాదా మీరు ఆలోచన చేసుకోమంటున్నాను. మరి ఇన్ని రకాలుగా మీరు ఏమారేటువంటి పరిస్థితుల్లో రాజకీయాలు జరుగుతున్నాయి. ఈ రోజున ఒకటే అభ్యర్థిస్తున్నాను రెడ్డి సామాజిక వర్గానికి, గతంలో 3 సంవత్సరాల నుంచి పదే పదే మీటింగ్లో కూడా చెప్తున్నా నేను, మిమ్మల్ని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తాం, మిమ్మల్ని మా గుండెల్లో పెట్టి చూసుకుంటాం, మీకు ఇచ్చే గౌరవం ఎప్పుడు కూడా పెద్ద స్థాయిలోనే ఇస్తాము, దయచేసి తెలుగుదేశం పార్టీని సమర్థించమని చెప్పేసి కోరుతా ఉన్నాము. ఈ రోజున మా ఆహ్వానాన్ని మన్నించి ఈ రోజున పెద్ద ఎత్తున ఆ సామాజిక వర్గం కూడా మద్దతు తెలుపుతున్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నాం, నమ్మొస్తున్నటువంటి యువకులకి, చదువుకున్నటువంటి పిల్లలు ఏ రకంగా నమ్మొస్తున్నారో ఈ నియోజకవర్గ అభివృద్ధిని కాంక్షించి, వాళ్ళ ఊర్లో అభివృద్ధిని కాంక్షించి, ఒక మంచి పరిపాలన కాంక్షించి అవన్నీ కూడా నెరవేర్చేటువంటి బాధ్యత మేము తీసుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఎవరైతే నాయకులు ఈరోజు మమ్మల్ని నమ్మొస్తున్నారో మీ గౌరవాన్ని కావచ్చు, మీ ఊర్లో ఉన్నటువంటి కష్టాల్ని కావచ్చు తొలగించేటువంటి కార్యక్రమంలో మీరిచ్చినటువంటి ప్రతి మాట నెరవేరే విధంగా మేము పనిచేస్తామని చెప్పేసి కూడా మీ అందరికి కూడా ఈ వేదిక నుంచి హామీ ఇస్తూ అటువంటి వ్యక్తిని తీసుకొచ్చేసి ఇక్కడ అభ్యర్థిగా ప్రకటిస్తా ఉన్నాడు. ఇది వాస్తవమా కాదా? ఈ తలుపుల మండలంలో పెద్ద పెద్ద కుటుంబ సభ్యులు ఉన్నారు. ఇప్పుడు ఇందాకే చెప్పినాడు సోదరుడు శంకర్ గారు, గతంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పటి నుంచి కూడా పార్టీని మోస్తూ, మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి మీద అభిమానంతో ఆయన కొడుకు పెట్టినటువంటి పార్టీని కూడా మోస్తూ, ఈ పార్టీ మాది అనే భావనతో బతికినటువంటి కుటుంబాలు కూడా ఈ రోజు ఆ పార్టీని వీడుతా ఉన్నాయంటే జగన్మోహన్ రెడ్డి ప్రజల విశ్వాసాన్నే కాదు, తన సొంత సామాజిక వర్గం అని, ఆ సామాజిక వర్గం ఏదో తెలియదు నాకైతే, రెడ్లకు ఎందుకు అనుకుంటున్నారు నాకు తెలియదు, కానీ ఆయన రెడ్డి అని చెప్పుకోడు. వాళ్ళ ఇంట్లోకి పోయినప్పుడు మాత్రం మేము మాలోళ్ళు అంటాడు, లేదు చర్చికి పోయినప్పుడు మాత్రము క్రిస్టియన్ అంటాడు. ఆయన కులం ఏదో మతం ఏదో ఏదైనా కావచ్చు, మనిషి సాటి మనిషి ఆయన, దాన్ని మేము గౌరవిస్తాం. కానీ ఆయన కేవలం రాజకీయ లబ్ధి కోసం మాత్రమే కులానికి తెలియకుండా మతాన్ని, మతానికి తెలియకుండా కులాన్ని వాడినాడు అనేది వాస్తవం అని ఇప్పటికైనా అర్థం చేసుకోండి, కైపు దిగినాకైనా అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతానని వేదిక మీద నుంచి బాధ్యతగా ఆలోచన చేయండి. బతుకు బండి లాగడంలో వెనకబడిన వర్గాల వాళ్లకు కాపులంటే 10 మందికి అన్నం పెట్టే వాళ్ళు, ఆదరించే వాళ్ళు, ఏదైనా కష్టం వస్తే నిలబడేటువంటి వాళ్ళు, ఆ గ్రామంలో ఏదైనా ఇబ్బంది ఉందంటే మొదటి వరుసలో ఆ ఇబ్బందిని గట్టెక్కించాలని ఆలోచించేటువంటి కమ్యూనిటీ. ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా కష్టంలో ఉంది, రాష్ట్రంలో యావత్ ప్రజానీకం కష్టంలో ఉంది. ఈ రోజు మీ వంతు బాధ్యతగా ఆ కులంలో పుట్టి నాగరికంగా ఆలోచన చేసి బాధ్యతగా ఆలోచన చేసేటువంటి కులంలో పుట్టినటువంటి వ్యక్తులుగా నాయకత్వ లక్షణాలు ఎప్పుడు కూడా మీ డిఎన్ఏలో ఉన్నటువంటి పరిస్థితి కూడా మర్చిపోకుండా సామాజిక బాధ్యత కింద తీసుకోమని ఆలోచన చేసుకోమని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ రాష్ట్రాన్ని కాపాడండి, ఈ ప్రజల్ని కాపాడండి, మన ఊరిని కాపాడండి, మన నియోజకవర్గాన్ని కాపాడండి, మన జిల్లాని కాపాడండి, మన రాష్ట్రాన్ని కాపాడుకోండి. ఒకసారి ఆలోచన చేసుకోమంటాండ. రాజధాని ఏదంటే చెప్పుకోలేనటువంటి పరిస్థితుల్లో మన పిల్లలందరూ కూడా పక్క ఊర్లకు పోయేసి బెంగళూరుకు, హైదరాబాద్కు పోయి ఉద్యోగాలు చేసుకుంటున్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఎక్కడైనా 2 రూపాయలు డబ్బులు పెట్టుకుందామంటే పొలాలు అమ్మినటువంటి రైతులు కూడా హైదరాబాద్కు బెంగళూరుకు పోయేసి భూములు కొంటున్నారు. కానీ ఎక్కడ కూడా మన రాజధాని లేనటువంటి ప్రాంతము. విజయవాడలో పెట్టినోడు ఆరిపోయినాడు. ఈ రోజున మళ్ళీ విశాఖపట్నం రాజధాని అంటాడు ఆయన. మరి ఎందుకు విశాఖపట్నం రాజధాని చేయగలిగినాడో చేసుకోలేనాడో.
చేసుకోలేనటువంటి పరిస్థితుల్లో కూడా ఈ రోజున ప్రజల ముందున దోషిగా నిలబడినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.
Disconnected.
అంతేకాదు, పిల్లలు చదువుకున్నారు, ఉద్యోగ కల్పన అనేది ఎప్పుడు వస్తుందంటే ఆ రాష్ట్రంలో ఆదాయ వనరులు పెరిగినప్పుడు వస్తుంది. ఏమన్నా మాట్లాడితే ఏమంటాడంటే చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాలన్నీ ప్రకటిస్తా ఉన్నాడు, దీనికి వచ్చే ఖర్చు ఎంత, గత ప్రభుత్వ హయాంలో పెరిగినటువంటి జిఎస్డిపి ఎంత, అంటే గ్రాస్ స్టేట్ డెవలప్మెంట్ ప్రోడక్ట్ ఎంత, అంటే స్థూల ఉత్పత్తి నిగ్రహం ఎంత, ఈ రాష్ట్రాన్ని స్థూల ఆదాయం ఎంత, ఈ రోజున వస్తున్నటువంటి స్థూల ఆదాయం ఎంత అని చెప్పేసి కళ్ళబొల్లి మాటల్లో అసెంబ్లీలో వేదికగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తాడు. ఎందుకు చెప్తున్నానంటే చదువుకున్నటువంటి పిల్లలు ఉన్నారు, మీ ఇళ్ళలో పోయి చెప్తారని చెప్పేసి చెప్తా ఉన్నాను. మామూలుగా అప్పులు పుట్టడానికి ఏం చేస్తారంటే చాలా మంది కొన్ని రోజుల పాటు సమాజంలో ఒక 10 మంది ఫైనాన్షియర్స్ ఉంటారు. ఈ 10 మంది వడ్డీ కంపెనీ వాళ్ళ దగ్గరికి పోతానే ఏం చేస్తారంటే ఒకడు పూర్తిగా మునిగిపోయిన వాడు 10 మంది దగ్గరికి పోతానే ఈ 10 మంది ఒకరికొకరికి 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 6 నెలల తర్వాత చెప్పుకుంటారు. 6 నెలల తర్వాత చెప్పుకున్నాక ఏమవుతుందంటే అప్పటి వరకు అప్పులు చేసినోడు కొత్త అప్పులు పుట్టక పాత అప్పులు డిమాండ్ పెడతానే డమాల్ డమాల్ పటాక్ పటాక్. ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం పరిస్థితి ఏమైందంటే కార్పొరేషన్లు పెట్టేసి అన్ని రకాలుగా 10 లక్షల కోట్లు అప్పు చేసి ఈ రాష్ట్రంలో అందరికీ బటన్ ఒత్తుతాండా బటన్ ఒత్తుతాండా బటన్ ఒత్తుతాండా అని చెప్పేసి ప్రజల జీవితాంతం ఆడుకుంటున్నాడు. ఈ రోజున జిఎస్డిపి ఏదైతే స్థూల ఉత్పత్తి ఏదైతే ఉందో ఈ అంకెలు ఎందుకు పెంచుకుంటున్నాడంటే ఆయన ఆ అంకెలు పెరగకపోతే అప్పులు పుట్టవు, ఇది వాస్తవం. అందుకని ఆ అంకెలు పెంచుకొని అంకెల గారడలో కొత్త అప్పులు తెచ్చుకొని జీతాలు ఇవ్వడానికి 1వ తారీఖు జీతాలు లేనటువంటి పరిస్థితి. వాస్తవమా కాదా? గట్టి చెప్పండి, నోర్లేవా? రైతులకి డ్రిప్ ఇరిగేషన్ పేరు మీద పెద్ద ఎత్తున ఈ ప్రాంతంలో 1 మీటర్ పని చేసుకునేటువంటి రైతాంగం ఉన్నటువంటి జిల్లా ఇది. యా రైతుకైనా 1 మీటర్ డ్రిప్ ఇరిగేషన్ లో పైప్ ఇచ్చినాడా, స్ప్రింక్లర్లు ఇచ్చినాడా, మోటార్లు ఇచ్చినాడా? వైఎస్ఆర్ జల వేపమాయపేట రెవెన్యూ విలేజ్ పరిధిలో ఉన్నటువంటి చదలవాన్లపల్లి గ్రామంలో ఈ రోజున చదువుకున్నటువంటి యువత సోదరుడు వివేకానంద రెడ్డి, అదే రకంగా ఇంకా అతని మిత్రులు, అబ్బాయి పేరు ఎవరు వచ్చినారు, ఫోటోలు తీస్తాను. వివేకానంద రెడ్డి, ఆయనతో పాటు ఆయన సహచర మిత్రులందరూ కూడా పార్టీలో చేరుతున్నటువంటి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి తలుపుల మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సోదరులు ముబారక్ గారికి, అదే రకంగా పెద్దలు గౌరవనీయులు శ్యామరెడ్డి అన్న గారికి, తెలుగుదేశం పార్టీకి మండలంలో పెద్ద దిక్కుగా ఉంటున్నటువంటి ఓబుల్రెడ్డి అన్న గారికి, అదే రకంగా సోదరుడు శంకర్ గారికి, సోదరుడు దేవేంద్ర గారికి, ఇంకా భార్గవ రెడ్డి గారికి, చాలామంది రాజారెడ్డి గారికి, ఇతరత్ర తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, మండలంలో నుంచి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, చదలవాండ్లపల్లి గ్రామ సోదర సోదరిమణులకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. 4.5 సంవత్సరాల పరిపాలన తర్వాత ఈ రాష్ట్ర ప్రజానీకంలో, ఈ నియోజకవర్గ ప్రజానీకంలో కైపు దిగుతూ ఉంది. పోయినసారి ఎన్నికల సందర్భంగా, ఎందుకంటే మీ భాషలో చెప్తేనే బాగుంటుంది, పోయినసారి ఎన్నికల సందర్భంగా, అంతకుముందు ఎన్నికల సందర్భంగా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అనే ఒక మాయగాడు యావత్ రాష్ట్ర ప్రజానీకానికి కులం మత్తు, మతం మత్తు, డబ్బు మత్తు, అదే రకంగా మాటల గారడి, అది చేసేస్తాను, కాళ్ళకు కడియాలు పెడతాను, నడుముకు వడ్డానం పెడతాను, ముక్కుకు ముక్కు పూల పెడతాను, నెత్తిన పాపిడి బిళ్ళ పెడతాను, అన్నీ చేసేస్తాను, మద్యపాన నిషేధం చేస్తాను కూడా చెప్పేసి మద్యపాన నిషేధం చేయకుండా మాత్రం మళ్ళీ ఓట్లు అడగనని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆయన అనుకున్నది సాధించుకొని ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత 4.5 సంవత్సరాల కాలం పరిపాలనలో ఎవరైతే ఆ మాయ మాటలకు కావచ్చు, ఆ కులాల మత్తులో కావచ్చు, మతాల మత్తులో కావచ్చు కొట్టుకుపోయినటువంటి ప్రజానీకం మాత్రం అన్యాయం అయిపోయింది. ఆ అన్యాయము అయిపోయినామని కైపు దిగిన తర్వాత ఆలోచన చేస్తున్నటువంటి ప్రజానీకం జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యానే ఈ రోజున ఈ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ప్రత్యేకించి పులివెందుల ఆయన తలకాయ అయితే ఆ తలకాయల ముక్కు కింద ఉండేటువంటి తలుపుల మండలంలోనే ఇంత పెద్ద ఎత్తున చేరికలు చేరుతా ఉన్నాయంటే, అందులో చదువుకున్నటువంటి యువత బయటకు వస్తా ఉన్నారంటే అది కూడా ఆయన కులానికి తెలియకుండా మతాన్ని, మతానికి తెలియకుండా కులాన్ని, నేను రెడ్డి అని కొన్ని చోట్ల, నేను క్రిస్టియన్ అని కొన్ని చోట్ల, ఇంకో చోట ఎస్సీ అని చెప్పేసి వీళ్ళందరినీ వాడుకొని తన స్వార్థం కోసం వినియోగించుకున్నటువంటి పరిస్థితులన్నీ కూడా ఆకలింపు చేసుకుని, అర్థం చేసుకుని ఆ కైపు దిగిపోయినటువంటి పరిస్థితుల్లో రాష్ట్రం అన్యాయం అయిపోతుంది, సమాజం అన్యాయం అయిపోతా ఉంది, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వాళ్ళు అన్యాయం అయిపోయినారు. అంతేకాదు రాష్ట్రం కూడా రాజధాని లేనటువంటి రాష్ట్రంగా, రాష్ట్రాభివృద్ధి కుంటుపడినటువంటి పరిస్థితుల్లో ఈ రోజున యువతగా ఉన్నటువంటి చదువుకున్నటువంటి పిల్లలు, ఉద్యోగం చేస్తున్నటువంటి పిల్లలు, చదువుకొని నిరుద్యోగులుగా ఉన్నటువంటి పిల్లలు ఈ రోజున ఆలోచనలో పడినారు. ఈ మాట ఖచ్చితంగా నేను మనస్ఫూర్తిగా అర్థం చేసుకొని మాట్లాడుతున్నటువంటి మాటలే కానీ ఏదో రాజకీయంగా మాట్లాడుతున్నటువంటి మాటలు కాదు. ఈరోజు వివేకానంద రెడ్డి కావచ్చు, లేదు ఇంకా అతని స్నేహితులే కావచ్చు, చదువుకున్నటువంటి పిల్లలు. వివేకానంద రెడ్డి కొద్దిగా సామాజిక బాధ్యత, పక్కోడి గురించి బాధ్యత ఉందని చెప్పడానికి ఒక ఉదాహరణ చెప్తాను. మొన్నటికి మొన్న ఒక 15 రోజులు 20 రోజుల కిందట గాలివాళ్ళపల్లికి పోయినాం మేము. ఎవరో పటాకులు పెట్టినారు. పెడితే సింగనపల్లికి పెడితే ఆ పటాకులు పేలుతాడు ఉన్నటువంటి ఆ బాక్స్ పక్కకు పడింది. పడతానే ఆ పిల్లోడు చూడకుండా, నేను గమనించినాను కానీ ఇంతవరకు చెప్పలే ఆ పిల్లోనికి కూడా, అది కింద పడతానే మీదికి వస్తుందని టకాని వంగి దాన్ని పక్క చేతితో చేసేపోతున్నాడు. అంటే అంతో ఇంతో పక్కనోడి గురించి బాధ్యతగా ఆలోచన కలిగినటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి పిల్లలు వీళ్ళు. కాబట్టి అంత ఆ వ్యక్తిత్వంలో భాగంగానే ఈ రోజున ఇటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు. వీళ్ళని స్ఫూర్తిగా తీసుకొని వీళ్ళ ఆలోచన విధానాన్ని అర్థం చేసుకొని ఇంకా బాధ్యత కలిగినటువంటి యువకులే కాదు, మహిళలు కూడా పెద్ద ఎత్తున ఆలోచన చేసుకోమంటున్నాను. గతంలో 2 సార్లు సార్వత్రిక ఎన్నికలకు సందర్భంగా మేము ప్రచార నిమిత్తం వస్తే ఆ రోజున వాళ్ళ ముందు కందికుంట ప్రసాద్ కనపడలేదు, సైకిల్ కనపడలేదు, చంద్రబాబు నాయుడు కనపడలేదు, చంద్రబాబు నాయుడు చేసిన మంచి కనపడలేదు, తెలుగుదేశం ప్రభుత్వం చేసినటువంటి మంచి కూడా కనపడలా. కేవలం జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి పేరులో ఉండేటువంటి రెడ్డి, క్రిస్టియన్స్లో అయితే జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ అని చెప్పేసి కైపెక్కేసి మాట్లాడినారు. ఆ రోజున ఇళ్ళ దగ్గరికి పోతే నిలదీసినారు. ఆ రోజున వాళ్ళకు ఉన్నటువంటి తపన కానీ, ఆప్యాయత కానీ, దురాభిమానం కానీ అంత స్థాయిలో ఉండే జగన్మోహన్ రెడ్డి 151 సీట్లు 50% ఓట్లు గెలవగలిగినాడు అనేది వాస్తవం ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఈ రోజున ఇదే జగన్మోహన్ రెడ్డి ఎన్నికలు ఎదుర్కోవాలంటే భయపడతా ఉన్నాడు. భయపడుతున్నాడు కాబట్టి స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలని మార్చేసి కొత్త అభ్యర్థులను తీసుకొస్తున్నాడు. కొత్త అభ్యర్థులను తీసుకొచ్చేటప్పుడు కనీసము ఈ నియోజకవర్గంలో బాధ్యతగా ఆయనకు భుజాన్ని ఇచ్చి ఈ పార్టీని మోసినటువంటి సామాజిక వర్గాన్ని కనీసం పిలిచి ఒక మాట అడగనటువంటి అహంకారపూరితమైనటువంటి ఆలోచనలో విధానంలో భాగంగానే ముక్కు ముఖం తెలియనటువంటి వ్యక్తిని తీసుకొచ్చేసి ఇక్కడ అభ్యర్థిగా ప్రకటిస్తా ఉన్నాడు. ఇది వాస్తవమా కాదా? ఈ తలుపుల మండలంలో పెద్ద పెద్ద కుటుంబ సభ్యులు ఉన్నారు. ఇప్పుడు ఇందాకే చెప్పినాడు సోదరుడు శంకర్ గారు, గతంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పటి నుంచి కూడా పార్టీని మోస్తూ మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి మీద అభిమానంతో ఆయన కొడుకు పెట్టినటువంటి పార్టీని కూడా మోస్తూ ఈ పార్టీ మాది అనే భావనతో బతికినటువంటి కుటుంబాలు కూడా ఈరోజు ఆ పార్టీని వీడుతా ఉన్నాయంటే జగన్మోహన్ రెడ్డి ప్రజల విశ్వాసాన్నే కాదు, తన సొంత సామాజిక వర్గం అని, ఆ సామాజిక వర్గం ఏదో తెలియదు నాకైతే, రెడ్లకు ఎందుకు అనుకుంటున్నారు నాకు తెలియదు, కానీ ఆయన రెడ్డి అని చెప్పుకోడు. వాళ్ళ ఇంట్లోకి పోయినప్పుడు మాత్రం మేము మాలోళ్ళు అంటాడు, లేదు చర్చికి పోయినప్పుడు మాత్రము క్రిస్టియన్ అంటాడు. ఆయన కులం ఏదో మతం ఏదో ఏదైనా కావచ్చు, మనిషి సాటి మనిషి ఆయన, దాన్ని మేము గౌరవిస్తాం. కానీ ఆయన కేవలం రాజకీయ లబ్ధి కోసం మాత్రమే కులానికి తెలియకుండా మతాన్ని, మతానికి తెలియకుండా కులాన్ని వాడినాడు అనేది వాస్తవం అని ఇప్పటికైనా అర్థం చేసుకోండి, కైపు దిగినాకైనా అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతానని వేదిక మీద నుంచి బాధ్యతగా ఆలోచన చేయండి. బతుకు బండి లాగడంలో వెనకబడిన వర్గాల వాళ్లకు కాపులంటే 10 మందికి అన్నం పెట్టేవాళ్ళు, ఆదరించే వాళ్ళు, ఏదైనా కష్టం వచ్చింది బయట ఎవరికి రాలే.
కరెంటు బిల్లులు మీ ఇళ్లలో కరెంట్ వేసుకుంటున్నారు. కరోనా వచ్చేసి ఇళ్లలో సంసారం చేసుకునేకే ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితుల్లో కరోనా అయిపోతుంది అనే టైంలో ఏదో బాగుందంరా మళ్ళీ బజార్ లేకపోదాం అనుకుంటే మీకు దేంతో షాక్ కొట్టించినాడు ఆయన? కరెంటు బిల్లుతో షాక్ కొట్టించినాడు. బిల్లు పట్టుకుంటే అసలు మీకు తెలియను తెలియదు రేట్లు పెంచినట్టు రేట్లు పెంచేసి పెట్టినాడు. 6 సార్లు కరెంటు బిల్లులు పెంచినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డికి తెలుస్తుంది, చెందుతుంది. నిత్యావసర వస్తువుల ధరలు ఎంత పెద్ద ఎత్తున పెరిగినాయో ఒక్కసారి ఆలోచన చేసుకోమంటాడు నన్ను. అంతేకాదు, పిల్లలకు ఉద్యోగ కల్పన అనేది ఏర్పాటు చేస్తా అన్నాడు. ఇంతవరకు జాబ్ క్యాలెండర్ అనేది ఇడిచిపెట్టలా. ఎక్కడ సంవత్సరం సంవత్సరం జనవరి 1వ తారీఖు జాబ్ క్యాలెండర్ వస్తుందని పిల్లలు అనుకుంటున్నారు, కానీ 1వ తారీఖు వస్తుంది, ఆ రోజు వీళ్ళు కైపు లేకపోతారు, జగన్మోహన్ రెడ్డి వీళ్ళు కైపులో ఉండారులే అని చెప్పేసి 2వ తారీఖులోకి వెళ్ళిపోతాడు. పెన్షన్లు 1వ తారీఖు ఇస్తాను ఖచ్చితంగా అంటాడు. ఆ రోజన్నా 1వ తారీఖు ఖచ్చితంగా పెన్షన్లు వస్తానా ఒక్కసారి ఆలోచన చేసుకోమంటాడు. 3,000 రూపాయలు 1వ తారీఖు ఖచ్చితంగా ప్రభుత్వం వస్తాను 3,000 పెన్షన్ చేస్తాను అని చెప్పినాడు. ఈరోజు ఫ్లెక్సీలు కూడా వేసుకుంటాడు 3,000 రూపాయలు పెన్షన్ అని. ఎప్పుడు చేసినాడయ్యా ఈ 3,000 రూపాయలు పెన్షన్? ఈయన నిన్న లేక మొన్న చేసినాడు. అంటే ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు 3,000 రూపాయలు పెన్షన్ చేసినాడు, కానీ ఆయన చెప్పినటువంటి మాటకి ఎక్కడ కూడా కట్టుబడి లేదు. ఇన్ని రకాలుగా మనం నమ్ముకున్నటువంటి వ్యక్తి మనల్ని అందరినీ మోసం చేసినప్పుడు మళ్ళీ ఎన్నికల్లో నిలబడి ఓటు అడగడానికి ముందుకు వస్తున్నాడు. మరి ఇటువంటి వ్యక్తికి ఓటు వేయాలా లేదా ఒక్కసారి మీరందరూ కూడా గట్టిగా నినదించి చెప్పమని చెప్పేసి చెప్తాను. ఈయనకు ఓటు వేయాలనా? మరి ఎవరికి ఓటేస్తారు? సైకిల్ గుర్తుకు ఓటేయండి. ఏ గుర్తుకు ఓటేస్తారు? ఎందుకు వేయాలంటే కూడా చెప్తాను. ఈ రోజున భవిష్యత్తు గ్యారంటీ పేరుతో 6 అద్భుతమైనటువంటి పథకాలను అధికారం లేకొస్తే అమలు చేస్తామనే మాట చెప్పి మీ ముందుకు వస్తోంది తెలుగుదేశం పార్టీ. మహిళలకు బస్సుల్లో ప్రయాణం చేయడానికి ఉచితంగా బస్సు ప్రయాణం కల్పించేటువంటి కార్యక్రమం తెలుగుదేశం పార్టీ ప్రకటించింది. అంతేకాదు, ఏదైతే అమ్మఒడి అని చెప్పేసి అబద్ధాలు చెప్పేసి 13,000 రూపాయలు 15,000 రూపాయలు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానని మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి అధికారం వచ్చిన తర్వాత 13,000 రూపాయలు ఇంట్లో ఒక్కరికి ఇచ్చేసి మోసం చేసినటువంటి పరిస్థితులు గమనించినటువంటి చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం పేరు మీద ఈ రోజు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా 15,000 రూపాయలు అంటే 15,000 రూపాయలు డబ్బులు ఇస్తామని చెప్పేసి మీ ముందుకు వస్తా ఉన్నాడు. గ్యాస్ రేట్లు పెరిగినాయో లేదో అక్కడ మహిళా మనులు వింటా ఉన్నారు. ఏం రేట్లు పెరిగినాయబ్బా గ్యాసు? ఈరోజు రేట్ ఎంత గ్యాస్ది? 1,200 రూపాయలు. ఇంకా నువ్వు 900లో ఉన్నావు సోదరా. 1,200 రూపాయలు ఒక గ్యాస్ సిలిండరు. ఈ రోజున 1200 రూపాయలు గ్యాస్ బండ ఉంటే మధ్యతరగతి వాళ్ళు, దిగువ మధ్యతరగతి మహిళలు ఇబ్బంది పడుతున్నారనే ఆలోచనతోనే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు సంవత్సరంలో 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పేసి మీ ముందుకు వస్తా ఉన్నారు. అంతేకాదు, ఎవరైతే పిల్లలు చదువుకొని ఉద్యోగాలు లేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి పిల్లలకి జగన్మోహన్ రెడ్డి గంజాయి సరఫరా చేయించేసి వాళ్ళని మత్తులో జోగొడతా అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళకు ఒక నమ్మకాన్ని కల్పిస్తూ ఆత్మవిశ్వాసాన్ని కల్పించాలనే ఆలోచనతో ఉద్యోగం వచ్చేంత వరకు కూడా ఎవరైనా పిల్లలు చదువుకుంటే వాళ్ళకి నెల నెల నిరుద్యోగ భృతి కింద యువగళం పేరు మీద 3000 రూపాయలు డబ్బులు ఇచ్చేటువంటి కార్యక్రమం అమలు చేస్తామని మీ ముందుకు వస్తా ఉన్నారు. అంతేకాదు, రైతన్నలు ఎవరైతే ఉన్నారో ఈ రోజున రైతన్నలు ఆదుకోవాలా, పంటలు వేసుకునేటువంటి సమయంలో వాళ్ళకు కనీసంగా 4 రూపాయలు డబ్బులు ఇవ్వాలా, బజార్లు పోయేసి బ్యాంకులోను లేదంటే ప్రైవేట్ పార్టీ దగ్గరికి పోయేసి అప్పు తెచ్చుకోకూడదనే ఆలోచనతోనే చంద్రబాబు నాయుడు గారు ప్రతి రైతుకు కూడా పంట వేసుకునేటువంటి పరిస్థితుల్లో 20,000 రూపాయలు డబ్బులు ఇస్తా అని చెప్పేసి మేము ముందుకు వస్తా ఉన్నాడు. గత తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఏ రోజన్నా కరెంటు రేట్లు పెంచినారా ఒక్కసారి ఆలోచన చేసుకోమంటున్నాను రైతాంగానికి. వాళ్ళ నాయన ఉచిత విద్యుత్ ప్రకటించేసి ఉచిత విద్యుత్ అమలు చేస్తే ఆ ఉచిత విద్యుత్కి మరింత మెరుగులు దిద్దుతూ చంద్రబాబు నాయుడు గారు 7 గంటల పాటు నిరంతర ఉచిత విద్యుత్తు, నాణ్యమైనటువంటి విద్యుత్తు ఇచ్చేసి రైతాంగాన్ని ఆదుకున్నాడు. మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి మళ్ళీ షిర్డీ సాయి ఎలక్ట్రికల్స్ అని చెప్పేసి కడపలో కంపెనీ పెట్టుకున్నాడు. దీనికి మీ మండలం వాళ్ళు కూడా అంతో ఇంతో అప్పిచ్చేసి వడ్డీలు వసూలు చేసుకుంటున్నారు ఆ కంపెనీకి. మరి ఆ కంపెనీతో ఈ రోజున స్మార్ట్ మీటర్లు అని చెప్పేసి మళ్ళీ రైతాంగానికి మీటర్లు పెట్టి రైతాంగం నడ్డి విరచాలనే ఆలోచనతో మీ ముందుకు వస్తున్నాడు. రైతాంగం అప్రమత్తంగా ఉండండి. ఈ ప్రభుత్వానికి ఓటేస్తే రైతుకి ఏదైతే ఉచిత విద్యుత్ ఉందో ఈ ఉచిత విద్యుత్ అమలు కాదనేది వాస్తవమని మీరు అందరూ గ్రహించుకోండి. వచ్చే రోజుల్లో ఆ మీటర్లు కూడా ఒక 1000 రూపాయలకు ఎంతకో కొంటే 10,000 రూపాయలు వసూలు చేసేటువంటి పరిస్థితి ప్రభుత్వం చెల్లించింది. ఇదంతా కూడా ఈ భారం అంతా కూడా రేపు పొద్దున ప్రజల మీదకి మళ్ళేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. అంతేకాదు, రైతాంగం కూడా కరెంటు బిల్లు కట్టాల్సినటువంటి పరిస్థితులకు కూడా పోతుంది. ఇంత పెద్ద ఎత్తున అన్ని వర్గాలను మోసం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పాలా వద్దా ఒక్కసారి ఆలోచన చేసుకోమంటాడ. మహిళలు ఆలోచన చేసుకోండి, చదువుకున్నటువంటి యువత ఆలోచన చేసుకోండి, చదువుకొని ఉద్యోగం రాని నిరుద్యోగ యువత ఆలోచన చేసుకోండి, బాధ్యతగా వ్యవహరించేటువంటి రైతన్న ఆలోచన చేసుకోమంటున్నాను. ఉద్యోగ వర్గాల వాళ్ళు, ఉపాధ్యాయులు, పాపం ఉపాధ్యాయులకు ఏం కరం పట్టిందో కరోనా టైంలో బ్రాంది షాపుల దగ్గర మందమ్మిచ్చేటువంటి పరిస్థితి ముఖ్యమంత్రి ఎవడైనా చరిత్రలో ఉన్నాడా అంటే జగన్మోహన్ రెడ్డి తప్పితే ఇంకోటి లేదు. వాస్తవమా కాదా ఇది? బ్రాందీ షాపుల దగ్గర డ్యూటీ వేసినాడు పాపం ఉపాధ్యాయులకి. అంతేకాదు, బాగా ఇక్కడికి ఊర్లోకి వస్తానే అంతా మెజారిటీ నాగిన్ డ్యాన్స్ చేస్తున్నారు మత్తులో. ఇదంతా జగన్మోహన్ రెడ్డి ఒంట్లేకి వచ్చినాడు వీళ్ళకి. పాపం ఆరోగ్యం ఒళ్ళు గుల్ల చేసుకుంటాడా అని చెప్పేసి అర్థం కావడం లేదు వీళ్ళకి. గతంలో మంచి బ్రాండ్లు దొరికేవి, సరసమైన ధరలకు దొరికేవి. ఈ మంచి బ్రాండ్లు దొరకనీయకుండా, సరసమైన ధరలకు దొరకనీయకుండా సారాయికి రంగు కలిపి ఆయన పేరు మీదే మద్యం వ్యాపారం చేసుకుంటూ మొగుడు పెళ్ళాం రోజు కౌంటింగ్ మిషన్లు పెట్టుకొని లెక్కలేసుకునేటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో పరిపాలన కొనసాగిస్తున్నారు. ఎక్కడైనా డిజిటల్ పేమెంట్ ఏ బ్రాందీ షాపులో అయినా ఉందా ఒకసారి ఆలోచన చేయమంటాడా. ఈ రోజున మామూలుగా బజార్లో బండి పెట్టుకొని చికెన్ పకోడా అమ్మేవాడు కూడా ఒక స్కాన్ పెట్టింటాడు. ఫోన్ పెట్టేసి పేటిఎం లేదంటే ఆ స్కాన్ చేసి QR code తో స్కాన్ చేసి పేమెంట్ చేసేటువంటి పరిస్థితి. కానీ మద్యం షాపుల్లో మాత్రం.